హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో A P D S C prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని, మరి ఎస్పెషల్లీ ఈ వీడియోలో ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని మ్యాథ్స్ సబ్జెక్ట్ పై బెస్ట్ ఆఫర్ ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఇండివిజువల్ సబ్జెక్ట్ మరి మ్యాథ్స్ పరంగా మనము టెక్స్ట్ బుక్ ను బేస్ చేసుకొని third, fourth, fifth, sixth, seventh, eighth, ninth ఇలా టెక్స్ట్ బుక్ ను బేస్ చేసుకొని క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్, మీ మ్యాథ్స్ కి బెస్ట్ ప్రిపరేషన్ అందరికీ అర్థమయ్యే విధంగా సులభ రీతిలో టెక్స్ట్ బుక్ లో ఉండేటువంటి ప్రతి మోడల్ కవర్ చేస్తూ మీకు క్లాసెస్ చెప్పాము. అదే విధంగా ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాం. మరి ఎగ్జామ్స్ రాస్తేనే మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు అనేది ఒక స్పష్టత ఏర్పడుతుంది. అదే విధంగా మీరు మిస్టేక్స్ చేసినప్పుడు సరి చేసుకునేటువంటి అవకాశం కూడా మీకు ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. సో ఎగ్జామ్స్ రాయడం మాత్రము మిస్ చేసుకోవద్దు. మరి మ్యాథ్స్ ఇండివిజువల్ కోర్స్ కేవలము టూ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే తీసుకుంటున్నాము. అది కూడా షెడ్యూల్ వైజ్ ఇస్తున్నాం ఫ్రెండ్స్. మొత్తం మీద fifteen days schedule, fifteen days schedule, but validity మాత్రము అప్ టు డిఎస్సి వరకు. సో షెడ్యూల్ మాత్రం ఫిఫ్టీన్ డేస్ కల్లా సిలబస్ క్లోజ్ అవుతుంది. ఆ సిలబస్ ఏ డే ఏ ఎగ్జామ్ ఉంటుంది, ఏ క్లాసెస్ ఉంటాయి మొత్తం మీకు క్లియర్ గా చెప్తా. బట్ వ్యాలిడిటీ మాత్రము అప్ టు డిఎస్సి వరకు, అంటే లింక్స్ మాత్రము డిఎస్సి వరకు యాక్టివ్ లోనే ఉంటాయి. బట్ ఫిఫ్టీన్ డేస్ లో సిలబస్ క్లోజ్ చేస్తాం. తర్వాత అయినా మీరు ఫ్రీ టైమ్ లో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైమ్ లో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. అప్ టు డిఎస్సి వరకు మీ ఫ్రీ టైమ్ లో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మరి టూ హండ్రెడ్ రూపీస్ చాలా చాలా తక్కువ అమౌంట్, బెస్ట్ ఆఫర్. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two నాకు కాల్ చేయాల్సిన నంబర్, నా WhatsApp number eight three four one nine four nine two seven two. మరి two hundred rupees PhonePe or Google Pay చేయాలి అనుకుంటే nine one seven seven eight two zero three zero six చిన్న వెంకటరెడ్డి అని వస్తుంది. ఇది PhonePe or Google Pay number. ఈ నెంబర్ కు పే చేసి పైన ఇచ్చినటువంటి నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేస్తాము. బట్ వ్యాలిడిటీ మాత్రము అప్ టు డిఎస్సి వరకు. ఆలస్యం చేయొద్దు ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయవద్దు. ఫిఫ్టీన్ డేస్ కల్లా మ్యాథ్స్ సబ్జెక్ట్ మీద మీకు మంచి అవగాహన వస్తుంది. మ్యాథ్స్ సబ్జెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ మీరు కంప్లీట్ చేశామనేటువంటి ఫీలింగ్ కూడా మీలో ఏర్పడుతుంది. ఒక్కసారి మనం షెడ్యూల్ అబ్జర్వ్ చేస్తే థర్డ్ క్లాస్ నుంచి థర్డ్ క్లాస్ మ్యాథ్స్ మొత్తం వచ్చేసరికి ఎయిటీన్త్ సిక్స్ అంటే రేపు థర్డ్ క్లాస్ మ్యాథ్స్ ఇస్తాం. అంటే ఎలా ఇస్తారు, ప్రాసెస్ ఏంటి అని కూడా మీరు అడగచ్చు. సో రేపు ఈ రోజు ఎవరైతే జాయిన్ అవుతారో గ్రూప్ లో యాడ్ చేస్తాము. రేపు థర్డ్ క్లాస్ కు సంబంధించినటువంటి ఫస్ట్ వీడియోస్ ఇస్తాము, I mean classes ఇస్తాము. తర్వాత దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ రేపే ఇచ్చేస్తాం అనమాట. సో క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కూడా మొత్తం మీకు రేపే ఇచ్చేస్తాము. సో క్లాస్ విన్న తర్వాత ఎగ్జామ్స్ రాసుకున్నారు అనుకోండి, మీకు క్లారిటీగా ఉంటుంది. ఇన్ కేస్ రేపు మేము బిజీలో ఉన్నాము, మేము క్లాస్ వినలేకపోతున్నాము, మళ్ళీ ఓపెన్ కావాలని మీరు అడగచ్చు. ఓపెన్ అవుతాయి ఫ్రెండ్స్, అప్ టు డిఎస్సి వరకు మీకు ఎప్పుడైనా ఓపెన్ అవుతాయి. బట్ మేము షెడ్యూల్ ప్రకారం కండక్ట్ చేస్తాం. మీకైతే డిఎస్సి వరకు ఎప్పుడు ఓపెన్ చేసినా ఓపెన్ అవుతాయి. నెక్స్ట్ ఫోర్త్ క్లాస్ మ్యాథ్స్ వచ్చేసరికి థర్డ్ ఫోర్త్ బేసిక్స్ కాబట్టి మొత్తం ఇచ్చేస్తున్నాం అనమాట ఒకే రోజే. సో ఫోర్త్ క్లాస్ మ్యాథ్స్ వచ్చేసరికి నైన్టీన్త్ ఇచ్చేస్తున్నాం, అంటే నెక్స్ట్ డే ఫోర్త్ క్లాస్ ఇచ్చేస్తాము. నెక్స్ట్ ఫిఫ్త్ క్లాస్ నుంచి కొంచెం డెప్త్ గా ఉంటాయి కాబట్టి ఫిఫ్త్ క్లాస్ మ్యాథ్స్ పరంగా సెమ్ వన్ సెమ్ వన్ వచ్చేసరికి ట్వంటీ ఎయిత్ ఇస్తాం friends, sem one. So fifth class maths sem one sem two, so basics కాబట్టి ఫైవ్ సిక్స్ లెసన్స్ ఉంటాయి కాబట్టి మీరు ఈజీగా కవర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నెక్స్ట్ ఫోర్త్ డే వచ్చేసరికి fifth class maths sem two ఇస్తాం, sem two. So twenty first six, so ఇక్కడికి ఫిఫ్త్ క్లాస్ వరకు అయిపోతుంది. నెక్స్ట్ సిక్స్త్ క్లాస్ వచ్చేసరికి ఫిఫ్త్ డే వచ్చేసరికి sixth class maths sem one ఇచ్చేస్తాం, ఎప్పుడు ట్వంటీ సెకండ్ ఇచ్చేస్తాము. Next sixth class maths sixth class maths sem two వచ్చేసరికి ట్వంటీ థర్డ్ సిక్స్ ఇచ్చేస్తాం. ఇక్కడికి మీకు సిక్స్త్ క్లాస్ వరకు కవర్ అవుతుంది. నెక్స్ట్ సెవెంత్ క్లాస్ నుంచి కొంచెం డెప్త్ గా ఉంటాయి కాబట్టి ఇక్కడ మనము లెసన్స్ డివైడ్ చేస్తాం. మొత్తము సెమ్ వన్ సెమ్ టూ లో ఉండేటువంటి మొత్తం twelve or thirteenth lesson thirteen lessons base చేసుకొని మీకు త్రీ డేస్ అంటే four lessons four lessons four lessons లేదా ఫైవ్ లెసన్స్ ఇలా మీకు త్రీ షెడ్యూల్స్ లో కవర్ చేస్తాం. ఎందుకంటే ఇంకా సెవెంత్ ఎయిత్ కొంచెం డెప్త్ గా ఉంటాయి కాబట్టి, తర్వాత నైన్త్ కూడా ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ సెవెంత్ క్లాస్ మ్యాథ్స్ వచ్చేసరికి మీకు పార్ట్ వన్ అంటే ఫస్ట్ ఫోర్ లెసన్స్ ను బేస్ చేసుకొని ట్వంటీ ఫోర్త్ ఇచ్చేస్తాం, ఫస్ట్ ఫోర్ లెసన్స్ బేస్ చేసుకొని. నెక్స్ట్ డే ఎయిట్ వచ్చేసరికి seventh class maths part two అంటే మ్యాథ్స్ ఒకటే కాదు కదా, మీకు మిగతా అన్ని సబ్జెక్ట్స్ కూడా చదువుకోవాలి కాబట్టి మ్యాథ్స్ కి ఎంతైతే సమయం కేటాయిస్తారో ఆ సమయం కేటాయించిన తర్వాత మళ్ళీ మీరు మిగతా సబ్జెక్ట్స్ కూడా చదువుకోవచ్చు. అందుకే మనం ఒక రోజులో టూ are three hours ఎంతవరకు అయితే మీరు ఫోకస్ చేయగలరో దాన్ని బేస్ చేసుకుని షెడ్యూల్ ఇస్తున్నాం, లేదా four hours four hours enough, ఓకేనా. నెక్స్ట్ ట్వంటీ ఫిఫ్త్ సిక్స్త్ ఇవ్వడం అయితే జరుగుతుంది. Next ninth day seventh class maths part three అంటే three four lessons four lessons last five lessons four lessons ఉంటాయి కాబట్టి మీకు ఇక్కడ part one part two part three పరంగా కవర్ చేయడం అయితే జరిగింది. So eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six ఇక్కడికి సెవెంత్ క్లాస్ వరకు అయిపోయినాయి. నెక్స్ట్ ఎయిత్ క్లాస్ వచ్చేసరికి మొత్తం మీద ఫిఫ్టీన్ సిక్స్టీన్ లెసన్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా మనము five lessons five lessons five lessons పరంగా డివైడ్ చేయొచ్చు, ఓకేనా. ఎయిత్ క్లాస్ వచ్చేసరికి eighth class maths maths part one అంటే ఫస్ట్ ఫైవ్ లెసన్స్ వచ్చేసరికి మీకు ట్వంటీ సెవెన్ ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా. Part one five lessons five lessons five lessons. Next eleventh day schedule వచ్చేసరికి eighth class maths part two పరంగా ట్వంటీ ఎయిత్ ని కవర్ చేస్తాం. ట్వెల్త్ డే వచ్చేసరికి eighth class maths పార్ట్ త్రీ పరంగా ట్వంటీ నైన్త్ న కవర్ చేస్తాం. అక్కడికి ట్వంటీ నైన్ వరకు, I mean eighth class వరకు అయిపోతుంది. సో ఎస్జిటి వాళ్ళు ఎయిత్ క్లాసే చదవాలా, నైన్త్ టెన్త్ కూడా చదవాలంటే సిలబస్ లో ఇచ్చినటువంటి టాపిక్స్ ఏవైతే ఉంటాయో, I mean government syllabus D S C syllabus ఇస్తుంది కదా, అక్కడ టాపిక్స్ అనేటివి నైన్త్ క్లాస్ లో కవర్ అయింటే నైన్త్ కూడా చదవాల్సిందే, టెన్త్ లో కవర్ అయింటే టెన్త్ క్లాస్ కూడా చదవాల్సిందే. ఆ టాపిక్స్ ఉంటేనే, టాపిక్స్ లేకపోతే మాత్రము అవసరము లేదు. ఓకేనా? టాపిక్స్ ఉన్నాయి మాత్రం కవర్ చేసుకుంటే చాలు. అందుకే క్లియర్ గా సిలబస్ షీట్ లోనే, అంటే ప్రీవియస్ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు must and should, ninth tenth high standard అని ఇచ్చాడు. అంటే ఏవైతే సిలబస్ లో కవర్ అయి ఉంటాయో వాటిని బేస్ చేసుకొని ప్రిపేర్ అయితే చాలు అనమాట. నెక్స్ట్ థర్టీన్త్ లో వచ్చేసరికి నైన్త్ క్లాస్ మ్యాథ్స్ పరంగా ఏవైతే కంటిన్యూషన్ టాపిక్స్ ఉంటాయో అవి సెమ్ వన్ లో ఉంటాయో, ఓకేనా? సెమ్ వన్ లో మొత్తం సిక్స్ లెసన్స్ ఇచ్చాడు, సెమ్ టూ లో కూడా సిక్స్ లెసన్స్ ఏమి ఇచ్చాడు నైన్త్ క్లాస్ లో. అవి మీకు సిలబస్ లో ఇచ్చినటువంటి షీట్స్ మాకు తెలుస్తాయి కాబట్టి సో ఆ టాపిక్స్ ఏవైతే ఉంటాయో ఆ సెమ్ వన్ లో ఉండేటువంటి ఫస్ట్ డే, సెమ్ టూ లో ఉండేటువంటివి నెక్స్ట్ డే. ఇది మీకు థర్టీయత్ న కవర్ చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఫోర్టీన్త్ డే వచ్చేసరికి నైన్త్ క్లాస్ మ్యాథ్స్ పరంగా సెమ్ టూ లో ఏవైతే సిలబస్ లో ఇచ్చింటాడో, I mean S G T standard, S G T standard లో ఏవైతే ఉంటాయో అవి నెక్స్ట్ డే కవర్ చేయడం అయితే జరుగుతుంది. సో జనవరి, ఫిబ్రవరి, March, April, May, June. So June మనకి థర్టీ డేసే కాబట్టి నెక్స్ట్ జూలై ఫస్ట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడికి నైన్త్ క్లాస్ వరకు అయిపోతుంది. నెక్స్ట్ టెన్త్ ఏమైనా ఉంటే టెన్త్ ఏమైనా ఉంటే I mean ninety nine percent tenth class అవసరం లేదు ఎస్జిటి వారికి. ఇన్ కేస్ ఏదైనా ఒకటి అర టాపిక్ ఉంటే మాత్రము అది కూడా మీకు ఇక్కడే కవర్ చేయడం అయితే జరుగుతుంది. Next last fifteen days, I mean fifteenth day వచ్చేసరికి మొత్తం మీద మొత్తం సిలబస్ బేస్ చేసుకొని అఫీషియల్ మొత్తం డిఎస్సి పరంగా క్వశ్చన్ పేపర్ ఏ విధంగా అయితే ఉంటుందో దాన్ని బేస్ చేసుకొని గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం అయితే జరుగుతుంది. ఇది ఫిఫ్టీన్ డేస్ ప్యాటర్న్. సో ఇలా మీరు ప్రిపేర్ అయ్యారనుకోండి, మీకు ఒక రోజుకి ఎంతవరకు అయితే ప్రిపేర్ కావాలో, ఒక రోజు మొత్తం మ్యాథ్స్ ప్రిపేర్ కావాల్సిన అవసరం లేదు. ఒక సెషన్ అంటే మ్యాథ్స్ కి ఎంతవరకు అయితే మీరు టైం కేటాయిస్తున్నారో ఆ టైం కేటాయించుకుంటూ ఏవైనా డౌట్ ఉన్నాయి క్లాసెస్ వింటూ ఎగ్జామ్స్ రాస్తే మీరు పక్కాగా మ్యాథ్స్ సబ్జెక్ట్, మ్యాథ్స్ అంటే భయపడే వారికి మ్యాథ్స్ సబ్జెక్ట్ పైన హండ్రెడ్ పర్సెంట్ మీకు ఒక మంచి గ్రిప్ వస్తుంది. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, మరి ఆలస్యం చేయవద్దు. ఇప్పుడే నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. కాల్ ఆర్ మెసేజ్ చేయకపోయినా కానీ డైరెక్ట్ గా టూ హండ్రెడ్ రూపీస్ ఈ నెంబర్కు పే చేసి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి. యాక్టివేట్ చేస్తా. రేపటి నుంచి షెడ్యూల్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. Wish you all the best. Thank you.